దిత్వా తుఫాన్ తమిళనాడు, పుదుచ్చేరి తీరం వైపు కదులుతోంది. నైరుతి బంగాళాఖాతం ఆనుకుని ఉన్న శ్రీలంక తీరంలో దిత్వా తుఫాన్ తీవ్రంగా ఉంది. ప్రస్తుతానికి ఇది కరైకల్కి 220, పుదుచ్చేరికి 330, చెన్నైకి 430 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమయ్యింది. గడిచిన 6 గంటల్లో 7 కిలోమీటర్ల వేగంతో కదిలిన తుఫాన్ రేపు తెల్లవారుజామున తీవ్ర వాయుగుండంగా తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తాంధ్ర తీరాలకు చేరుకునే అవకాశం ఉంది. దీని ప్రభావంతో శనివారం చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయి. ప్రకాశం, nellore, కడప, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. బాపట్ల, పల్నాడు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మంగళవారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరిక జారీ చేశారు. తమిళనాడులో భారీ వర్షాల దెబ్బకు స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. తమిళనాడులో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు ప్రాంతాలు వరదమయమయ్యాయి. నేడు, రేపు దక్షిణ కావేరీ డెల్టా జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. దీంతో తంజావూరు, అరియలూరు, పెరంబలూరు, పుదుకొట్టే, నాగపట్నం తదితర జిల్లాల్లో స్కూల్స్, కాలేజీలకు అధికారులు సెలవులు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు.